హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో స్వీట్గా ఉండే బాదుషా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను దీనికోసం టూ కప్స్ వరకు మైదాని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా టూ కప్స్ మైదాని ఇలా వేసేసుకొని దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్, పావు tea spoon baking soda, two spoons నెయ్యి వేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ చేత్తో ఇలా అంతా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. పిండిని ఇలా ముద్దలాగా చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి, పక్కన పెట్టేయండి. నేను ఇక్కడ పాకం కోసం ఒక బౌల్ తీసుకొని పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో షుగర్ని కూడా వన్ కప్ తీసుకొని దాంట్లో బౌల్లో వేసేసుకోవాలి. అలాగే హాఫ్ హాఫ్ కప్ వాటరు, అదే కప్తో హాఫ్ కప్ వరకు వాటర్ని వేసేసుకొని దాంట్లోనే రెండు ఇలాచి దంచి వేసాను. వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో షుగర్ అంతా మెల్ట్ అవ్వనివ్వండి. ఇలా అంతా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. పాకం అవసరం లేదండి దీనికి. ఇక్కడ పిండిని నానిపోయి పూర్తిగా నానిపోయిన తర్వాత ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని చేతిలోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా రౌండ్ షేప్లో మధ్యలో హోల్ ఇలా ఫింగర్ని ఇలా తిప్పుతూ ఈ బాదుషా షేప్లో చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేయండి. ఇలాగే అన్నిటినీ ఇలా చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్రై డీప్ ఫ్రై కోసం ఆయిల్ని ప్యాన్లో పోసుకొని హీట్ అవ్వనివ్వండి. ఓవర్ హీట్ అవ్వనివ్వద్దండి, గోరువెచ్చగా అయ్యేంత వరకు నూనెను కాగనివ్వండి. ఇలా గోరువెచ్చగా కాగిన నూనెలో చేసుకున్న బాదుషాని వేసుకోవాలి. వేసుకొని ఇలా పైకి తేలుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇలా టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పూర్తిగా ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న అన్నిటినీ మనం పక్ చేసి పక్కన పెట్టుకున్న పాకంలో ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఆ పాకం అనేది ఆ బాదుషాలకి బాగా పడుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే మనకు ఎంతో స్వీట్గా ఉండే బాదుషా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for
Thank you for watching.